ఎవరికిష్టమైన వారిని వాళ్ళు ఉండనిచ్చారు. ఓ మాట చెప్తానంటారా? నీవు దేనినైతే ఉండనిచ్చావో దేవుడు దానిని నీ యొద్ద నుండి తీసివేయడు. ఇది గుర్తుంచుకో. నీవు దేనినైతే ఉండనిచ్చావో దానిని దేవుడు నీ యొద్ద నుండి తీసివేయడు. చూడండి, 2వ అధ్యాయం 23వ వచనం చూడండి. 2వ అధ్యాయం 23వ వచనం, న్యాయాధిపతుల పుస్తకం.
అందుకు యెహోవా ఆ జనములను యెహోషువ చేతికి అప్పగింపకయు శీఘ్రముగా వెళ్ళగొట్టకయు మాని వారిని ఉండనిచ్చెను.
వారిని వారు ఎవరెవరిని ఉండనిచ్చుకున్నారో దేవుడు కూడా వారిని వెళ్ళగొట్టక వారి మధ్య ఉండనిచ్చాడు. చాలా జాగ్రత్తగా వినండి. ఈ రాత్రి చెప్తున్న మాట నీ జీవితానికి అవసరం బిడ్డ. ఇది ప్రభు యొద్ద నుండి వచ్చిన సందేశం. ఎవరెవరిని దేవుడు వెళ్ళగొట్టమని చెప్పాడో వారిని వారు వెళ్ళగొట్టలేదు, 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 వారిని ఉండనిచ్చారు. అదే 2వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు కూడా వారిని వెళ్ళగొట్టక ఉండనిచ్చాడు, ఉండనిచ్చాడు. అది 3వ అధ్యాయం న్యాయాధిపతుల పుస్తకం 3వ అధ్యాయం 4వ వచనం. యెహోవా మోషే ద్వారా
తమ తండ్రులకిచ్చిన ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో తెలుసుకొనున్నట్లు ఇశ్రాయేలీయులను పరిశోధించుటకై
ఇశ్రాయేలీలను పరిశోధించుటకై ఆ జనములను చెప్పండి ఉండనిచ్చాడు.
ఆ జనములను ఉండనిచ్చెను.
చాలా లోతైన మాట మీతో చెప్తున్నాను. వెళ్ళగొట్టమన్న వారిని వారు వెళ్ళగొట్టలేదు, వారిని వారు ఎవరికిష్టమైన వారిని వాళ్ళు ఉండనిచ్చారు. దేవుడు కూడా వారిని వెళ్ళగొట్టక మాట్లాడినారా? ఉండనిచ్చాడు, ఉండనిచ్చాడు.
2వ అధ్యాయం 3వ వచనం. మీరు చేసిన పని ఎట్టిది?
మీరు చేసిన పని ఎట్టిది? కావున నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను
నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను మీరు వెళ్ళగొట్టని దాన్ని నేను వెళ్ళగొట్టను, మీరు ఉండనిచ్చిన దాన్ని నేను ఉండనిస్తాను.
వెళ్ళగొట్టను,
నేను వెళ్ళగొట్టను, మీరు ఉండనిచ్చారే వారు మీ ప్రక్కలకు శూలములుగా ఉందురు, వారి దేవతలు మీకు ఉరిగా ఉందురని చెప్పుచున్నాను.
శూలములుగాను ఉందురు, ఉరిగా నుందురని చెప్పుచున్నాను.
మీరు నా మాటను వినలేదు. నేను వెళ్ళగొట్టమన్న వారిని మీరు వెళ్ళగొట్టలేదు. నేను వెళ్ళగొట్టమన్న వారిని వెళ్ళగొట్టక మీరు ఉండనిచ్చారు కనుక మీరు ఉండనిచ్చిన వారిని నేను వెళ్ళగొట్టను, నేను ఉండనిస్తున్నాను. ప్రభు చెప్తున్నాడండి, ఎవరినైతే మీరు ఉండనిచ్చారో వారు మీ ప్రక్కలో మీకు శూలములుగాను, వారి దేవతలు మీకు ఉరిగాను ఉందరు. ఎందుకంటే మీరు నా మాటను వినలేదు. మొదటి సమూయేలు పుస్తకం 15వ అధ్యాయము, మొదటి సమూయేలు పుస్తకం 15వ అధ్యాయం 22వ వచనం.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన,
తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒక్కడు గైకొనుట వలన,
యెహోవా సంతోషించున్నట్లు
చెప్పిన మాట వింటే, ఒకడు దేవుడు చెప్పిన మాట వింటే దేవుడు సంతోషించినట్లుగా
ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
దేవునికి స్తోత్రం చెప్పండి. మరలా చదువునన్నమాట. మొదటి సమూయేలు 10.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన
దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన.
యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఓ, నువ్వు ఆయన చెప్పిన మాట ఏది వినలేదు, ఆయన చెప్పిన మాటను వినలేదు, కానీ దహన బలులను నైవేద్య బలులను అర్పిస్తున్నావు.
దహన బలులను అర్పిస్తున్నావు, బలులను అర్పిస్తున్నావు, దహన బలులను బలులను నువ్వు అర్పిస్తున్నావు. ఉదయాన్నే లేచి ప్రార్థిస్తున్నావు, ప్రాతకాలమునే లేచి నైవేద్యం అర్పిస్తున్నావు, రేయి మొదటి జామునే లేచి చేతులు ఎత్తుతున్నావు. కానీ ఆయన మాటను వినలేదు, ఆయన మాటను వినలేదు. కానీ బలులను మాత్రం అర్పిస్తున్నావు. నీ నోట స్తోత్ర బలులు ఉన్నాయి, ప్రార్థన నైవేద్య బలులను దేవునికి సమర్పిస్తున్నావు, స్తోత్ర బలులను సమర్పిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, ప్రార్థిస్తున్నావు, గంటలు తరబడి ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నావు. కానీ ఆయన మాటను వినలేదు. ఆయన ఆజ్ఞను, ఆయన నీకు సెలవిచ్చిన ఆజ్ఞ విన్నప్పుడు, ఆయన నీకు సెలవిచ్చిన ఆజ్ఞ వింటే ఆయన సంతోషించినట్లు నీ బలులు దహన బలులు అర్పించటం వలన ఆయన సంతోషించాడు. ఎవడికి కావాలి నీ బలులు? ఎవడికి కావాలి నీ నైవేద్యాలు? ఎవడికి కావాలి నీ గీతాలాపన? ఎవడికి కావాలి నీ అర్పణ? నీ దేవుడు బలియు అర్పణ కోరడన్న సంగతి నీకు తెలియదా? ఆయన మాట వినకుండా నీవర్పించే దహన బలులు బలులను బట్టి ఆయన సంతోషిస్తాడా? నీ అర్పణలు ఆయనకు ప్రీతికరంగా మార్చబడిపోతాయా? ఉదయకాల ప్రాతకాలములే లేచి నీ చేతులెత్తి ప్రార్థించే ప్రార్థనలు ఆయన ఆ ప్రార్థనలు బట్టి ఆయన సంతోషం చేస్తాడా? నో. నువ్వు వెళ్ళగొట్టమన్న వారిని వెళ్ళగొట్టలేదు, వెళ్ళగొట్టమన్న వారిని వెళ్ళగొట్టలేదు, అంతమొందించమన్న వాటిని అంతమొందించలేదు, నిర్మూలన చేయమన్న వాటిని నిర్మూలన చేయలేదు. ఎవరి మీద కనికరించవద్దన్నాడో దాని మీద నువ్వు కరుణింపకుండా మానలేదు. ఎవరితో బియ్యమొందొద్దన్నాడో వారితో బియ్యమొందకుండా మానలేదు. ఎవరి కుమార్తెను నీ కుమారునికి పుచ్చుకోవద్దన్నాడో, ఎవరి కుమార్తెను నీ కుమారునికి పుచ్చుకోవద్దన్నాడో ఆ కుమార్తెను పుచ్చుకోకుండా ఉండలేదు. ఎవరి కుమారునికి నీ కుమార్తెని ఇయ్యొద్దన్నాడో ఆ కుమారునికి, వాళ్ళ కుమారునికి నీ కుమార్తెని ఇవ్వకుండా ఉండలేదు. కానీ బలులు అర్పించేస్తున్నావు.
బలులు అర్పించేస్తున్నావు, దహన బలులు అర్పిస్తున్నావు, బలులు అర్పిస్తున్నావు. వీటిని బట్టి దేవుడు సంతోషిస్తాడా? ఈ రాత్రి నా మీద నీ మీద ప్రభు చేస్తున్న నేరారోపణ, మీరు నా మాటను వినలేదు, మీరు నా మాటను వినలేదు. ఓ నా సోదరుడా సోదరి, ఏ విషయంలో ఆయన మాటని వినలేదు? ఏ విషయంలో నీవు ఆయనతో సమాధాన పడలేదు? ఏ విషయంలో ఆయన మాటను వినలేదు? యూదా వంశస్థులు అందరినీ వెళ్ళగొట్టారు, అన్ని పాపముల మీద జయ జీవితం పొందారు. కానీ ఆ కనాను దేశములో లోయలలో ఉన్న ఇనప రథములున్న వారిని మాత్రం ఉండనిచ్చారు. గిర్గాషీలను, కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, యెబూషీయులను అందరినీ వెళ్ళగొట్టారు. కానీ ఆ మైదానములో ఉన్న వారిని ఒక్కరిని మాత్రం వెళ్ళగొట్టలేకపోయారు. అన్నిటి మీద విజయం పొందినట్టు యూదా వంశస్థులు ఇనుప రథములున్న వారి మీద మాత్రం విజయం పొందలేకపోయాడు. బెన్యామీను వంశస్థులు అందరినీ వెళ్ళగొట్టారు, యెబూషీయులను వెళ్ళగొట్టలేకపోయారు. ఇశ్రాయేలు వారు అందరినీ వెళ్ళగొట్టారు. తమ ఇంట్లో వెట్టి చాకరికి పనికొస్తారని కనానీయులను వెళ్ళగొట్టలేకపోయారు. జబులోనీయులు వారిని ఎవరెవరు ప్రేమిస్తున్నారో వారిని ఉండనిచ్చారు. అన్ని జాతుల్లో వారిని తమను ఎవరెవరు కనపరుస్తున్నారో వారిని ఉండనిచ్చారు. ఎవరెవరు వారిని ప్రేమిస్తున్నారో వారిని ఉండనిచ్చారు. మిగతా వాళ్ళందరినీ వెళ్ళగొట్టారు. కొంచెము బుద్ధిహీనత, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచగా ఎంత ఘనతను, కొండంత ఘనతను కొంచెము బుద్ధిహీనత తేలగొట్టేసింది. బుక్కావాని తైలములో ఒక్క చచ్చిన ఈగ పడటం వల్ల 365 రోజులు శ్రేష్టమైన నిపుణతతో తయారు చేయబడిన ముక్కావాని తైలం 365 రోజుల కష్టార్జితం ఒక్క సచ్చిన ఈగ వలన ఆ బుక్కావాని తైలం చెడు కొంప కొట్టేసింది.
ఎవరో ప్రతి దానిలో రాజీ పడిపోయారు. అన్నిటి మీద జయం పొందిన వారే యూదా వంశస్థులు. కానీ ఇనుప రథములు ఉన్న వారి దగ్గరికి వచ్చేసరికి మాత్రం కూలైపోయారు. బెన్యామీను వంశస్థులు అన్నిటి మీద జయం పొందిన వారే, కానీ యెబూషీయుల దగ్గరకు వచ్చేసరికి వారిని వెళ్ళగొట్టలేకపోయారు. ఇశ్రాయేలు వారు, ఎఫ్రాయిం వారు కనానీయులు వెళ్ళగొట్టలేకపోయారు. జెబూలూని వారు వారిని ప్రేమించే వారిని, వారిని ఘనపరిచే వారిని, పొగిడే వారిని మాత్రం ఉండనిచ్చారు. మిగిలిన వాళ్ళందరినీ వెళ్ళగొట్టేశారు. నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా ఏది నీ ఆధ్యాత్మిక జీవితంలో ఉండకూడదని ప్రభు సెలవిస్తున్నాడో, నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎవరు ఉండకూడదు, ఏది ఉండకూడదని సెలవిస్తున్నాడో వారిని ఉండనిస్తున్నావే, వారిని వెళ్ళగొట్టలేకపోతున్నావే. ఏ అతిక్రమం నీలో ఉండకూడదని, ఏ అపరాధం నీలో ఉండకూడదని, ఏ పాపభూయిష్టమైన క్రియ నీలో ఉండకూడదని దేవుడు సెలవిస్తున్నాడో ఎందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోతున్నావు? ఎందుకు దాన్ని ఉండనిస్తున్నావు? దాన్ని వెళ్ళగొట్టాలన్నా పోరాటం నీలో ఎందుకు కనపట్టలేదు? నమ్మకంగా ఉండటానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు? ఏ ఆరు జాతుల వాళ్ళని వెళ్ళగొట్టిన నీవు ఈ ఇనుప రథం ఉన్న వారిని ఎందుకు ఉండనిస్తున్నావు? ఏ ఆరు జాతుల ప్రజలను వెళ్ళగొట్టిన నీవు బెన్యామీనుడా ఈ యెబూషీయుల్ని ఎందుకు ఉండనిస్తున్నావు? ఓ ఇశ్రాయేలు వారులారా, ఎఫ్రాయిం వారులారా, ఆరు జాతుల ప్రజలు వెలగొట్టి నీవు ఏడవ జాతి ప్రజలైన ఈ కనానీయులను ఎందుకు ఉండనిచ్చావు? ఇంట్లో పెట్టి చాకరీ చేస్తారనా? ఓ జెబూలూనీయులారా, అందరినీ వెలగొట్టారుగా మీరు, అన్నిటినీ జయించారుగా. పొగడ్తలతో మిమ్మల్ని ముంచేవారిని, ప్రేమించేవారిని, ఘనపరిచేవారిని మాత్రం ఎందుకు ఉండనిచ్చారు? మిగిలిన వారిని ఎందుకు వెళ్ళగొట్టారు? అందరినీ కదా ఎల్లగొట్టమంది, ఏడు జాతుల వారిని కదా, ఒక్కొక్కరిని ఎందుకు మీరు మినహాయించారు? ప్రభు కూడా అంటున్నాడు, నేను వెళ్ళగొట్టమన్న వారిని మీరు వెళ్ళగొట్టలేదు, నేను నిర్మూలన చేయమన్న దాన్ని మీరు నిర్మూలన చేయలేదు, నేను అంతమొందించమన్న దాన్ని మీరు అంతమొందించలేదు.
నేను బియ్యం వందొద్దు అన్న వారితో మీరు బియ్యం వందకుండా ఉండలేదు. మీరు వెళ్ళొద్దన్న చోటికి వెళ్ళకుండా ఉండలేదు. చేయొద్దన్నది చేయకుండా ఉండలేదు. మీరు నా మాట వినలేదు. హలో, మీరు దేనిని మీ మధ్యన ఉండనిస్తున్నారో దానిని నేను కూడా ఉండనిస్తున్నాను. పేదరికం మీ ముందు మీ మధ్య ఉండాలని కోరుకుంటున్నారుగా, ఉండనిస్తున్నాను. అప్పులు మీ మధ్య ఉండాలని కోరుకుంటున్నారుగా, ఉండనిస్తున్నాను. శత్రువు మీ మధ్య ఉండాలని కోరుకుంటున్నారుగా, ఉండనిస్తున్నాను. మీరు వెళ్ళగొట్టని దాన్ని నేను వెళ్ళగొట్టను. మీరు ఉండనిచ్చిన దాన్ని నేను ఉండనిస్తాను. మీరు నా మాటను వినలేదు. ఎవరెవరితో నువ్వు రాజీ పడిపోతావో, దేనితో దేనితో నువ్వు రాజీ పడిపోయి ఉంటావో, ఎన్నటికీ దేవుడు దాని నుండి నిన్ను వేరు చేయడు. గుర్తుంచుకో. దేవుడు ఒక నియంత కాదు. మానవుణ్ణి ఆయన స్వేచ్ఛాజీవిగా నిర్మించాడు. నీ వెళ్ళగొట్టిన దాన్ని నేను వెళ్ళగొట్టను, నీ ఉండనిచ్చిన దాన్ని నేను ఉండనిస్తాను. అంతే. దేనిని ఉండనిచ్చావో అది మీ ప్రక్కలో శూలములుగాను మీకు ఉరిగాను ఉంటుంది. అంతే.